నమస్కారాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అక్టోబర్ ఇరవై ఎనిమిదిన పురుడు పోసుకొని ఈ ముప్పై మూడు జిల్లాలలో ఉన్న యువతి యువకుల కొరకు, రాజకీయ ప్రజా ప్రతినిధుల కొరకు, యవనస్తులను, విద్యావంతులను, మేధావులను రాజకీయ నాయకులుగా, రాజకీయ శక్తిగా ఎదిగే విధంగా రూపొందించడం కోసము తెలంగాణ సామాజిక తెలంగాణ కోసము అనేకమైన రూపకల్పన చేసి దీనికి ముందు కొనసాగుతున్నాం. ఈ తెలంగాణ పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ప్రారంభించబడిన ఈ వాదన అరవై సంవత్సరాల సుదీర్ఘమైన అంశంతో ఎవరి నోట్ల, ఎవరి హృదయంలో, ఏ ప్రాంతం విన్నా ఈ ఉమ్మడి పది జిల్లాల్లో కానీ, ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాల్లో కానీ ఏ మనిషి నోట్లో ఉన్నా జై తెలంగాణ, నా తెలంగాణ, కోటి రతనాల వీణ అని అనేక మంది హృదయాలను దోచుకున్న వాదము ఈ తెలంగాణ. అలాంటి తెలంగాణను అరవై సంవత్సరాలలో అనేక మంది ప్రాణ త్యాగాల చేత, అనేక మంది బలిదానాల చేత, విద్యావంతులు, మేధావులు అనేక మంది నా ప్రాణంతోనైనా తెలంగాణ వస్తుందేమని బలి అర్పణ చేసుకొని చివరికి రెండు వేల పద్నాలుగులో జూన్ రెండో తారీఖున, లేదా అంతకన్నా ముందు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది ఇరవైన తెలంగాణ సాకారం అయినట్టుగా మన అందరికీ తెలుసు. అది మామూలు పోరాటం కాదు. ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఏ రాష్ట్రము ఈ విధంగా ఏర్పడ్డదని నేనైతే ఎరగను. అలాంటి ఈ తెలంగాణ, అలాంటి సంపాదించుకున్న తెలంగాణ, ప్రాణాల మీద బలి అర్పణ మీద సంపాదించుకున్న తెలంగాణ, ఈ తెలంగాణ ముందుకు వెళ్తున్న సమయంలోనే కొన్ని విషయాలు యువతి యువకులకు, అంటే వారి వారి ఉద్దేశం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు మా జీవితాలు మారుతాయి, మా ఆశయాలు నెరవేరుస్తాయి, మా బ్రతుకులు నెరవేరుస్తుంది, ఈ బానిస జీవితం నుంచి మాకు విముక్తి కలుగుతుందని అనేక మంది చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు పోరాటం చేసిన విధానం ఏదైనా ఉందంటే అది తెలంగాణ. అలాంటి తెలంగాణ ఏర్పడే తర్వాత గడిచిన పది సంవత్సరాలు జరిగిన విధ్వంసం, ఒక కుటుంబ పాలన చేత నాలుగున్నర కోట్ల జన సమూహానికి జరిగిన నష్టం, తర్వాత ప్రజలు విసిగించి వామ్మో వాయు అని తర్వాత ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వము ఈ అమలు కాని అనేకమైన సంక్షేమ పథకాల ద్వారా ప్రజలను మభ్యపెట్టే ప్రభుత్వము. ఇంకో విధంగా ఇంకో పార్టీ ఏంటంటే మా పార్టీ గొప్పదే అని మేధావుల చేత బడుగు బలహీన వర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పక్కదోర పట్టించి మేధావులకు స్థానం కల్పిస్తున్న మరొక పార్టీ. అంటే ఈ మూడు పార్టీలకు ధీటుగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్కు ధీటుగా నాలుగవ స్తంభంగా ఈ రాష్ట్రంలో నాలుగవ స్తంభంగా నిలబడటానికే పురుడు పోసుకుందే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఇది కేవలం యువతి యువకుల కొరకు, వాళ్ళని రాజకీయంగా ఎదగటానికి చేయడం కోసము, వాళ్ళు రాజకీయ నాయకులుగా ఈ రాష్ట్రంలో ఉండి మన పాలన మనం చేసుకోవాలని. అంటే ప్రాముఖ్యంగా రాష్ట్రంలో కేంద్రంలో ఒక ప్రభుత్వాలు ఉంటున్నాయి. రాష్ట్రంలోనైతే ఇప్పుడు ఒక స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్ ఉంటున్నది. కానీ ఈ ఈ ఈ ఈ దేశంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక లోకల్ గవర్నమెంట్ రావాలని, ఆ లోకల్ గవర్నమెంటే స్థానిక సంస్థల ద్వారా ఎవరి పాలన వాళ్ళు చేసుకునే విధంగా, అంటే గ్రామ పంచాయతీ మొదలుకొని మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ జిహెచ్ఎంసీలో ఇది సుపరిపాలన. అంటే వ్యక్తిగతంగా కాకుండా ఇది వాళ్ళు లోకల్గా పరిపాలన చేయటానికి విధి విధానంలో ఉన్నప్పటికీ ఈ లోకల్ సంస్థలు కూడా, లోకల్ పరిపాలనలు కూడా కేంద్ర ప్రభుత్వంతో పాటు స్టేట్ ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి దాన్ని అభివృద్ధిలోనికి రానియకుండా అడ్డుపడుతున్నది. కానీ అందుకనే గ్రామ పంచాయతీ ఫండ్స్ కానీ, మా మండల పరిషత్ ఫండ్స్ కానీ, లేకపోతే జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ కే రాష్ట్ర ప్రభుత్వం ఆపి వేరే దారి మళ్ళిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అది కాకుండా ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ సుపరిపాలన ఎవరి లోకల్ ప్రభుత్వం చేత కొనసాగించబడాలని ఒక నూతనమైన క్రియ జనంలోనికి తీసుకురావడానికి పుట్టిందే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఈ స్థానిక సంస్థలలో మేము అన్ని స్థానాలకు పోటీ చేస్తాం. యువతి యువకులను మట్టిలో మాణిక్యాలు బయటికి తీస్తాం. ఎప్పుడైతే మేము సైతం తెలంగాణ కోసము ప్రాణాలు అర్పించి అనేక మంది మరుగైనలో వాళ్ళందరినీ మళ్ళీ పురుకొల్పబడి చేసి ఈ తెలంగాణ ప్రజారాజ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈ రానున్న వచ్చే నెలలో స్థానిక సంస్థలు అంటున్నారు. ఈ స్థానిక సంస్థలలో ఈ నిజామాబాద్ జిల్లాతో పాటు ఈ ఉమ్మడి పది జిల్లాలలో కూడా ఈ తెలంగాణ ప్రజల అభ్యర్థులు వాళ్ళు నిలబడతారని మీకు అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ. ఐఐఎస్ ఆఫీసరు Retired Koona.
State government, central government వేరువేరు పార్టీలతో ఉంటే అభివృద్ధి జరుగుద్ది అని తెలంగాణ ప్రజారాజ్య పార్టీ నమ్ముతుంది. ఇప్పుడు చూడండి, మూడు రోజుల ముందు అమెరికాలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. న్యూయార్క్ మేయర్గా డెమోక్రాట్స్ అభ్యర్థి ఎంపికయ్యాడు. పాలన ఉంది రిపబ్లికన్స్, ట్రంప్ పార్టీ. రిపబ్లికన్స్ ఎంపి ఎంపిక కాల వాళ్ళు డెమోక్రాట్స్ తీస్తున్నారు, అంటే వేరే పార్టీకి అవకాశం ఇచ్చారు. స్థానిక సంస్థల్లో తెలంగాణ ప్రజారాజ్య పార్టీకి అవకాశం ఇస్తే ఆ డెవలప్మెంటు చూపిస్తాం, పాలన ఎలా ఉండాలో చూపిస్తాం. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా అడుగుతున్నాము, మాకు లోకల్ గవర్నమెంట్ అంటే మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీసు, జిల్లా పరిషత్స్, మండల పరిషత్స్, గ్రామ పంచాయత్స్ ఇవి కానీ మాకు అప్పగిస్తే, మాకు పాలన అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాం. తర్వాత వా ఈ ఈ స్థానిక సంస్థల్లో పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, లోకల్ రిక్రూట్మెంట్ బోర్డు పెట్టి స్టేట్ మొత్తానికి అక్కడే ఎంప్లాయీస్ని తయారు చేస్తాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి డెప్యుటేషన్ ఎంప్లాయీస్ రావాల్సిన పని లేదు. సో ఆ ఆ యొక్క కొత్త ప్రయత్నం ఈ యొక్క పార్టీ ద్వారా చేస్తున్నాం. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, రాబోయే కాలంలో కాంగ్రెస్కి, బీజేపీకి, బీఆర్ఎస్కి గుణపం దింపడానికి గుణపం దింపడానికి నాలుగో స్తంభంగా ప్రజారాజ్య పార్టీ ఎదుగుతుంది. ఇక నాకు నాకు ఇక్కడ బాగా అనిపించింది ఏంటంటే, ఇంత పెద్ద ప్రెస్ క్లబ్ తెలంగాణ మాకు ఎక్కడ కనపడలా. దాదాపు ఇప్పుడు ఏడు జిల్లాలు చేసాం, ఏడు జిల్లాలు ఇంత పెద్ద ప్రెస్ క్లబ్ కనపడలా. చాలా బాగుంది. దీనికి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఈ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం కోసం ప్రజారాజ్య పార్టీ పనిచేస్తుంది. మంచి ప్రెస్ క్లబ్ని తయారు చేయాలి. చాలా బాగుంది, కాకపోతే ఫెసిలిటీస్ లోపించి ఉన్నాయి ఇక్కడ, అవంతా అదంతా చేస్తాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, లోకల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, లోకల్ గవర్నమెంట్లో సరైన పరిపాలన ఉంటే స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి పని ఉండదు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ఏం జరిగింది? డైరెక్ట్గా లోకల్ బాడీస్కి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తుంది. అంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పంపేది, కానీ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు లోకల్ బాడీస్ పంపేవాళ్ళు కాదు, స్థానిక సంస్థలకి పంపేవాళ్ళు కాదు. అక్కడ చాలా విఫలం జరిగేది. ఆ డెబ్బై మూడు డెబ్బై నాలుగు అధీకరణ సవరణ చేయడం వల్ల డైరెక్ట్గా ఫండ్స్ వస్తున్నాయి. కొన్ని ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ లోకల్ బాడీస్కి రావాలి, కానీ అవి కూడా రావట్లా. సో అట్లా కాకుండా మా స్టాఫ్ని మేము అపాయింట్ చేసుకొని, అంటే లోకల్ బాడీస్లో నిజామాబాద్ మున్సిపాలిటీ ఉంది, Nizamabad municipality commissioner local body నుంచి రావాలి. అదే మండల పరిషత్తు లోకల్ బాడీ నుంచి ఎండిఓ రావాలి. సో ఈ రకంగా రావటం కోసం పెడితే లోకల్గా స్థానికంగా ఉండే చదువుకున్న యువత ఉద్యోగాలు పొందుతారు. సో కాబట్టి ఆ గ్యారంటీ మేము ఇస్తాం. మీడియా ద్వారా మేము ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒక్కసారి తెలంగాణ ప్రజారాజ్యంకి అవకాశం ఇవ్వండి, పదవులు ఇవ్వండి, అంటే గవర్నమెంట్ ఇవ్వండి, లోకల్ గవర్నమెంట్ని. స్టేట్ గవర్నమెంట్ మేము కోరుకోవట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ మేము కోరుకోవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ లోకల్లో గెలిచి ఇంట గెలిచి రచ్చ గెల గెలవాలి, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటే ఫస్ట్ లోకల్లో గెలిచి తర్వాత స్టేట్కి వెళ్తాం, తర్వాత సెంటర్కి వెళ్తాం. ఈ విధంగా వెళ్తున్నాం. ఈ విధంగా నూట తొంభై దేశాలున్న ఈ ప్రపంచంలో ఏ స్టేట్లో కానీ ఏ కంట్రీలో కానీ ఇలాంటి సిస్టమ్ రాలేదు. ఫస్ట్ టైం మేము వచ్చాం. లోకల్ గవర్నమెంట్ని ఫస్ట్ గెలుచుకొని లోకల్ ప్రజల మన్ననలు తీసుకొని ఇక పైకి ఎదగాలి అనే ఉద్దేశంతో వచ్చాం. ఇది మేము కంప కవర్ చేస్తున్న ఏడో జిల్లా. ఆరు జిల్లాల్లో ఇంత పెద్ద ప్రెస్ క్లబ్ చూడలేదు. ఏవో చిన్న చిన్న ప్రెస్ క్లబ్ అంటే ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ కూడా ఫెసిలిటీస్ లేవు, కానీ అయినా కూడా కొంచెం అకామిడేషన్ పెద్దగా ఉంది. సో మేము కానీ పాలనలోకి వస్తే ప్రెస్ క్లబ్లు అన్నింటినీ కూడా, స్టేట్లో ఉన్న ప్రెస్ క్లబ్ అన్నింటినీ కూడా ప్రతి మండలంలో కూడా చిన్న ప్రెస్ క్లబ్ అని ఉండాలి. ఎందుకంటే ఎక్కడో హోటల్లో పెట్టుకొని అటు వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు. ప్రెస్ క్లబ్కి వచ్చి మగధీరుడిలాగా ప్రెస్తో మాట ఇంటరాక్ట్ కావాలి. అదే ప్రెస్ క్లబ్ యొక్క ఉద్దేశం. ఒకప్పుడు నేను డీసీ రిపోర్టర్ని, స్టాఫ్ రిపోర్టర్ని ఒకప్పుడు. తర్వాత నేను ఐఏఎస్కి వచ్చి థర్టీ టూ ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత జిలుకర రవికుమార్ గారు పెట్టిన తెలంగాణ ప్రజా ప్రజారాజ్య పార్టీలో చేరటం జరిగింది. సో కాబట్టి లోకల్ టు గ్లోబల్ ఈ కాన్సెప్ట్తో మేము వెళ్తున్నాము. లోకల్ టు గ్లోబల్ అంటే ఫస్ట్ స్థానిక సంస్థలు, తర్వాత స్టేట్ గవర్నమెంటు, తర్వాత సెంట్రల్, ఈ రకంగా వెళ్తున్నాము. ఆ తర్వాత మేము లండన్ మేయర్ ఉదయ్తో కూడా మేము కాంటాక్ట్లో ఉన్నాం. ఆయన కూడా అన్నాడు, లండన్లో ఏ రకంగా మేము మున్సిపల్ కార్పొరేషన్ నడుపుతున్నామో అదే రకంగా జిహెచ్ఎంసీ కూడా నడపాలి, మేము అన్ని సూచనలు ఇస్తాము అని కూడా చెప్పారు. సో కాబట్టి లోకల్ టు గ్లోబల్ మేము వెళ్తున్నాము. సో కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా క్యారీ చేసి అన్ని న్యూస్ పేపర్స్లో, అన్ని టీవీ ఛానల్స్లో వచ్చి ప్రజలకు తెలియపరచాలి. వాళ్ళు ఏం మోసపోతున్నారు, ఏం కోల్పోతున్నారు వాళ్ళకి తెలవాలి. వాళ్ళకి తెలవడం కోసమే తెలంగాణ ప్రజారాజ్య పార్టీ వచ్చింది. సో కాబట్టి డెబ్బై ఒక్క పార్టీలు ఉన్నాయి తెలంగాణలో. ఇలాంటి పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, నవయుగ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ, తెలంగాణ ప్రజారాజ్య పార్టీ, డెబ్బై ఒక్క పార్టీలు ఉన్నాయి. ఈ డెబ్బై ఒక్క పార్టీలు యాక్టివ్గా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్లో యాక్టివ్గా ఉన్నది డెబ్బై ఒక్క పార్టీలు. ఈ డెబ్బై ఒక్క పార్టీలో తెలంగాణకి నాలుగు స్తంభాల ఆట కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, తెలంగాణ ప్రజారాజ్య పార్టీ ఆట కోసమే వచ్చింది. మేము ప్లే చేస్తాం. నమస్కారం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.